ఈరోజు మన రెసిపీ వచ్చేసి మొక్కజొన్నతో బోండాలు. ఈ బోండాలు మార్నింగ్ breakfast గాను ఈవినింగ్ స్నాక్ గాను తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు. ఇవైతే చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా మొక్కజొన్న విత్తనాలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వాటర్ అయితే వంపేసుకుందాం. ఇంకా ఇలా వాటర్ అని వంపేసుకున్న తర్వాత ఇందులోకి మునిగే వరకు మంచినీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం చేతితో. ఇలా ఒకసారి బాగా చేతితో కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక వన్ అవర్ అయితే నానపెట్టేసుకోవాలి.
ఇంకా వన్ అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా మనకు ఇవి లేతవండి, లేతవు కాబట్టి ఒక వన్ అవర్ అయితే చాలు, బాగా నానిపోతాయి. చూడండి, ఇలా ప్రెస్ చేయగానే ఇలా స్మాష్ అయిపోవాలి. ఇంకా ఇప్పుడు వీటిని వాటర్ అన్ని వంపేసుకుందాం. ఇప్పుడు వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ అవ్వడానికి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అరకప్పు మైదా కూడా తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పిండిని అయితే బాగా మిక్సింగ్ చేసుకుందాం. ఇంకా మైదా అలాగే బియ్యం పిండి ఈ మొక్కజొన్న పిండిలోకి కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. మనకు వాటర్ పడితే వాటర్ అయితే వేసుకోవాలి.
నాకు కొంచెం పిండి గట్టిగా అనిపిస్తుంది, అందుకని కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ పిండి వచ్చేసి మనకు bonda పిండి ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండాలి. ఇంకా మనకు bonda వేసేటప్పుడు కొంచెం పిండి జారుగానే ఉండాలి కదా. ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకుందాం. ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి.
ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఇంకా చిన్నగా కట్ చేసుకున్న మిర్చి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇందులో కలిసిపోయేటట్టు ఇంకా అన్నీ బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఉప్పు ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే చెక్ చేసుకోండి ఇక్కడే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే. ఇంకా చూడండి పిండి అయితే ఇలా ఉండాలి మనకు bonda వేసేయడానికి. ఇంకా కరెక్ట్గా పిండిని అయితే కలుపుకోవాలి. ఇంకా ఇక్కడ నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. మనకు పిండి మొత్తం బాగా నానుతుంది. కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా అందులోకి పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ మిర్చి మనకు బాగా ఫ్రై అయిపోవాలి ఈ ఆయిల్లో. ఇంకా మనకు మిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పల్లీలు కూడా వేసుకోవాలి. ఇంకా ఈ మిర్చితో పాటు పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోవాలి మనకు. ఇంకా మనకు పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన పల్లీలు, మిర్చి, అలాగే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని చట్నీని అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఆ పోపును కూడా ఇందులోకి వేసుకుంటున్నా. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పిండి అయితే మనకి ఇలా ఉంది. పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. నాకు ఇక్కడ ఇంకా పిండి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా పిండి గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని ఇది ఒక్కసారి బాగా కలిపేసుకోండి.
ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. బోండాలు వేసే ముందు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఇంకా చిన్న చిన్నగా మనకి ఎంత కావాలో అంత బోండాలు అయితే వేసుకోవడమే. ఇంకా కడాయికి ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలి.
ఇంకా ఒక నిమిషం పాటు ఆయిల్లో బాగా ఫ్రై అయినాక ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇలా ఇంకా అతుక్కున్న అవి ఫ్రై అయ్యే లోపల మనకు విడిపోతాయి. ఇంకా ఇలా విడదీసుకున్న విడిపోతాయి మనకు. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని ఇంకా చూడండి, అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా ఎక్స్ట్రా ఇలా వంపేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాం. ఇంకా మనం బోండాలు వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. ఇంకా మిగిలిన పిండిని కూడా ఇంకా వేసుకుంటున్నాను. మనం చిన్నగా కావాలంటే చిన్నగా, కొంచెం లావుగా కావాలంటే లావుగా కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజ్ అయితే వేసుకుంటున్నాను. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇంకా మనకు అతుక్కుంటాయని ఏం టెన్షన్ పడే అవసరం అయితే లేదు. ఇవి ఫ్రై అయ్యే లోపల అన్నీ ఈజీ ఈజీగా విడిపోతాయి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. ఈ మొక్కజొన్న బోండాలు అయితే ఆయిల్ కూడా తక్కువ పీలుస్తుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనకు ఇవి కూడా రెడీ అయిపోయినాయి. అటు ఇటు తిప్పుకుంటూ ఇంకా బాగా కాల్చుకున్నాను. ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఎంతో రుచిగా ఉండే మొక్కజొన్న బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఎప్పుడు ఒకే రకం బోండాలు కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే ఇంటిల్లి పాదికి పిల్లల నుంచి పెద్దల వరకు చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మనకు ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, చాలా క్రిస్పీగా లోపల కూడా బాగా ఫ్రై అయిపోయింది చూడండి, ఎక్కడ పిండి లేకుండా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.